హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా పదమూడవ తేదీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం ఆరు వేల ఆరు వందల డెబ్బై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల తొమ్మిది వందల అరవై మధ్య ధర ఏడు వేల ఎనభై తొమ్మిది గరిష్ట ధర ఏడు వేల రెండు వందల తొంభై ఒకటి వేరుశెనగలు మొత్తం రెండు వందల తొంభై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఐదు వందల అరవై తొమ్మిది మధ్య ధర ఆరు వేల డెబ్భై తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల పంతొమ్మిది ఆముదాలు మొత్తం ఐదు వందల ఎనభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఆరు వందలు మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల ఎనభై గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందలు ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం నూట పదహైదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఏడు వందల తొంభై మధ్య ధర ఆరు వేల నాలుగు వందల నలభై తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల నలభై తొమ్మిది పూల విత్తనాలు మొత్తం ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది మధ్య ధర ఐదు వేల తొమ్మిది వందల అరవై గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల అరవై ఆముదాలు మొత్తం తొమ్మిది వందల ముప్పై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందల పంతొమ్మిది మధ్య ధర ఐదు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది వాము మరియు వాము పొట్టు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు మొక్కజొన్నలు మొత్తం రెండు వందల ఎనభై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదహైదు వందల ఇరవై తొమ్మిది మధ్య ధర పదిహేడు వందల డెబ్బై తొమ్మిది గరిష్ట ధర పదిహేడు వందల డెబ్భై తొమ్మిది కందులు మొత్తం ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల మూడు వందల ముప్పై ఏడు మధ్య ధర ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది కందులు అంటే వడకలు మరియు శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఉల్లిగడ్డలు మొత్తం తొమ్మిది వందల పదకొండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వందల ఇరవై ఆరు మధ్య ధర ఏడు వందల ఇరవై గరిష్ట ధర పదకొండు వందల పదకొండు ఎండు మిరపకాయలు మొత్తం మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఏడు వేల నూట ఒకటి మధ్య ధర ఏడు వేల నూట ఒకటి గరిష్ట ధర పదివేల నూట ఒకటి వరి ధాన్యం మరియు కొర్రలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు మినుములు మొత్తం ఇరవై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర మూడు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది మధ్య ధర మూడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల రెండు వందల అరవై తొమ్మిది సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు సజ్జలు మొత్తం ముప్పై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పంతొమ్మిది వందల ఒకటి మధ్య ధర రెండు వేల రెండు వందల యాభై ఒకటి గరిష్ట ధర రెండు వేల మూడు వందల అరవై ఒకటి ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరల వివరాలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో